Hi, welcome to Filmibeat Telugu. అందాల తార Sridevi భౌతికంగా దూరమైనప్పటికీ ఆమె మధుర స్మృతుల నుంచి ఫ్యాన్స్, సహచర నటులు, సినీ తారలు బయటపడలేకపోతున్నారు. ఆమె మరణం అనేక మలుపులు తిరుగుతుంది. ఫిబ్రవరి 25న Sridevi మరణం జరిగిన వెంటనే Boney Kapoor సోదరుడు సంజయ్ కపూర్ ఆమె గుండెపోటుతో చనిపోయిందని వెల్లడించాడు. కానీ ఫిబ్రవరి 26న మాత్రం ఫోరెన్సిక్ రిపోర్టులో ఆమె ప్రమాదవశాత్తు బాత్ టబ్లో మునిగి చనిపోయిందని వెల్లడించడం వివాదంగా మారింది. కాగా ఫిబ్రవరి 24న ముంబై నుంచి Boney Kapoor నేరుగా దుబాయ్లో Sridevi బస చేసిన జుమైరా ఎమిరేట్స్ టవర్ హోటల్కు సాయంత్రం 5:30 ప్రాంతంలో చేరుకున్నారు. అప్పుడే వారిద్దరూ డిన్నర్ డేట్కు వెళ్లాలని అనుకున్నారు. తర్వాత బాత్రూంలోకి వెళ్లిన Sridevi మృత్యువాత పడ్డారు. వెంటనే Boney Kapoor తన స్నేహితుడి సహకారంతో శ్రీదేవిని హాస్పిటల్కు తరలించినట్టు వార్తలు వచ్చాయి. కానీ బాత్రూంలో నేలపై పడి ఉన్న శ్రీదేవిని చూసినట్టు హోటల్ సిబ్బంది చెప్పినట్టు ఓ ఆంగ్ల దినపత్రిక కథనంలో పేర్కొన్నది. అయితే జుమేరా ఎమిరేట్స్ టవర్ సిబ్బంది చెప్పిన కథనం మరోలా ఉంది. రాత్రి 10:30 గంటల ప్రాంతంలో హోటల్ రూమ్ నుంచి సర్వీస్ కావాలని పిలుపు వచ్చింది. అయితే తలుపు తట్టినా గానీ డోర్ తీయలేదు అని సిబ్బంది చెప్పడం గమనార్హం. Sridevi ఉన్న రూమ్ తలుపు తీయకపోవడంతో వెంటనే హోటల్ యాజమాన్యానికి సమాచారం అందించారు. దాంతో బలవంతంగా తలుపు తెరిచాం. అప్పటికే Sridevi బాత్రూంలో నేలపై పడి ఉంది. అయితే అప్పటికి ఇంకా ఆమె చనిపోలేదు. నేలపై శ్రీదేవిని చూడగానే ఆందోళన మొదలైంది. ఇంకా హృదయ స్పందన ఉన్నట్టు గుర్తించాం. వెంటనే రషీద్ హాస్పిటల్ కు తరలించామని హోటల్ సిబ్బంది వెల్లడించారు. హాస్పిటల్ కు తరలించేసరికి ఆమె మృతి చెందినట్టు వైద్యులు ధృవీకరించారు. Thanks for watching Filmibeat Telugu. For more interesting updates keep watching Filmibeat Telugu.